అయితే ఈరోజు ఉదయం ఒక జెన్ స్టోరీ చూశాను అనమాట. సో జెన్ స్టోరీ చూసిన తర్వాత అది ఎందుకో ఇప్పుడు ఉన్నటువంటి యుఎస్ ఇండియా సిచ్యువేషన్కు కరెక్ట్ సూట్ అవుతుంది అనిపించింది అనేసి ఒకసారి ఎందుకో జస్ట్ అలా క్యాజువల్గా ఒక వీడియో చేసేద్దాం, పోయేదేముందని చెప్పేసి స్టార్ట్ చేశాను. కానీ బాగా ఆలోచిస్తే చాలా మటుకు దాంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అనిపించింది అనమాట. అంటే నా అండర్స్టాండింగ్ ఆ జెన్ స్టోరీకి ఎంతవరకు మ్యాచ్ అవుతుంది అనేది కరెక్ట్ అనిపించింది. అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో వీడియోలోకి వెళ్తే అసలు జెన్ స్టోరీ ఏంటంటే, ఒక ఊర్లో ఒక రైతు ఉంటాడు. ఆ రైతుకు వచ్చేసి ఒక గుర్రం ఉంటుంది. రోజు ఆ గుర్రాన్ని ప్రతి పనికి వాడుకుంటాడు. అంటే మనకు రైతులు అంటే వ్యవసాయం చేస్తారు కాబట్టి వ్యవసాయానికి సంబంధించినటువంటి మెటీరియల్ టౌన్ నుంచో నియర్ బై విలేజ్ నుంచో తీసుకురావడానికి, తర్వాత వచ్చేసి పొలం దున్నడానికి, అండ్ తర్వాత పంట వచ్చిన తర్వాత దాన్ని నియర్ బై సిటీకి తీసుకెళ్ళడానికి, ఇట్లా రకరకాలుగా గుర్రాన్ని అయితే వాడుకుంటూ ఉంటాడు. అలా నడుస్తూ ఉంటుందన్నమాట. అంటే బేసికల్గా గుర్రం లేకుంటే రైతుకు జీవనోపాధి అనేది ఉండదు. అంటే ఆ గుర్రం లేకుంటే రైతుకు జీవనోపాధి అనేది ఉండదన్నమాట. అంత అత్యవసరమైనటువంటి కుటుంబంలో భాగం కంటే ఎక్కువైనటువంటి గుర్రం అది. ఆ గుర్రం ఒకరోజు సడన్గా చనిపోతుంది. చనిపోతే మన సానుభూతి పరులు ఉంటారు కదా, నటించేవాళ్ళు, ఎందుకు పనికిరాని సానుభూతి పరులు మన చుట్టూ చాలామంది ఉంటారు. అంటే వాళ్ళు ఓన్లీ సానుభూతిని వ్యక్తపరచడానికి మాత్రమే పనికొచ్చే రకాలన్నమాట. అవసరానికి ఏ విధంగా సహాయపడే వాళ్ళు కాదు. వాళ్ళందరూ వచ్చేసి, ఓ ఈ గుర్రం ఇంకొక పది సంవత్సరాలు బతికుందంటే నీ లైఫే సెట్ అయిపోయేది, ఎంత మంచి గుర్రము, ఎంత బాగుండేది, ప్రతి పనిలో నీకు పనికొచ్చేది. అసలు అది లేకుండా రేపటి నుంచి నీ జీవనం ఏంటి అనేది అర్థమే అవ్వట్లేదు. చాలా బాధగా ఉంది. ఇలాంటప్పుడే నువ్వు ధైర్యంగా ఉండాలి అని చెప్పేసి చెప్పాల్సిన సొల్లంతా చెప్పేసి వెళ్ళిపోతారు. సరే, రైతేమో వాళ్ళు చెప్పిందంతా విని Maybe అంటాడనమాట. Maybe బతికుండుంటే యా పది సంవత్సరాల్లో ఇంతకంటే బ్రహ్మాండంగా బతికేవాడినేమో అని అన్నప్పటికి కూడా రైతుకు తెలుసు, ఇది కాకుండా ఇంకొక రకంగా ఎలాగైనా బతకొచ్చు అనేది. తన గుర్రం చనిపోయింది కాబట్టి దాని మీద ఉన్నటువంటి గౌరవంతో అది ఇచ్చినటువంటి, అది చేసినటువంటి ఆ షే సేవ ఏదైతే ఉందో ఆ సేవకు గుర్తింపుగా ఆ గుర్రాన్ని వాళ్ళ పొలంలోనే పాతి పెడదామని చెప్పేసి రైతు గుంత తవ్వడం మొదలు పెడతాడనమాట. వాళ్ళ పొలంలో ఎప్పుడైతే తవ్వుతుంటాడో అప్పుడు పెద్ద పెద్ద బంగారు బిందెలు, లంకె బిందెలు అంటారు కదా, ఆ లంకె బిందెలు దొరుకుతాయి దాంట్లో. ఈ సానుభూతి పరులు కూడా అప్పుడు అక్కడే ఉంటారు. వాళ్ళు చూసి, అరే ఇది చాలా బాగుంది, అసలు ఈ గుర్రం చనిపోయే మంచి పని అయ్యింది, అసలు ఆ గుర్రమే చనిపోకుంటే నువ్వు ఇక్కడ తవ్వేవాడివే కాదు, తవ్వకుంటే నీకు ఈ లంకె బిందెలు దొరికేవే కాదు, సో అది చనిపోయి మంచి పని అయ్యింది అని చెప్పేసి రైతుతో అంటారు. రైతు లంకె బిందెలు దొరికినందుకు కూడా ఉప్పొంగిపోకుండా నార్మల్గా Maybe అంటాడనమాట. వాళ్ళకి అర్థం కాదు, అంటే ఇంత లంకె బిందెలు దొరికినందుకు బాగా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఎంజాయ్ చేయాలి కదా అని చెప్పేసి, సరే ఏదో తన జీవన శైలి తనదిలే అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఆ వచ్చిన లంకె బిందెలతో ఇంకా ఒక వంద గుర్రాలను, ఒక వంద ఎకరాల పొలంను కొనుక్కుంటాడు. కొనుక్కున్నాక ఆ రైతు అనుకుంటాడు, ఈ గుర్రాలన్నిటినీ కూడా బాగా చూసుకోవాలి. సో దాని వలన తనకు ఆర్థిక స్వాతంత్రం కంటే కూడా మానసిక సంతోషం అనేది చాలా ఎక్కువగా ఉండేది.
ఆ టైంలో ఒక పొగరు పట్టిన గుర్రాన్ని రైతు కొడుకు స్వారీకి తీసుకెళ్ళి అది మతి తప్పడం వలన ఇతను గతి తప్పి కింద పడతాడనమాట. కింద పడితే కాలు ఇరుగుతది రైతు కొడుక్కి. మీకు తెలిసిందే కదా, సానుభూతి పరులు ఎట్లుంటారంటే ఎప్పుడు ఎవరికి చెడు జరుగుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు వీళ్ళు. బయటికి చెప్పరు కానీ ఎప్పుడైతే ఎవరైతే నీ మీద సానుభూతి చూపిస్తాడో ఎక్కువ, బాగా గుర్తుపెట్టుకోండి, వాళ్ళు మీకు ఎప్పుడు ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్ వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు, వచ్చి ఓదార్చే అవకాశం ఇచ్చినందుకు. అదొక రకమైన ఇంటర్నల్ శాడిజం అనమాట. అంటే మీరు చూసింటారు, నేను చాలా మీటింగ్స్లో చూసినప్పుడు కూడా, అంటే చాలా ఇంటర్వ్యూస్లో చూసినప్పుడు కూడా సెలబ్రిటీస్వి వాళ్ళు చెప్పేది అదే అనమాట. ఈ సానుభూతి పరులు ఎవరైతే ఉంటారో, అంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఫస్ట్ వచ్చేసి ఎటువంటి సహాయం చేయకుండా ఓన్లీ అయ్యయ్యో అంటారు చూసారా, వాళ్ళు బేసికల్గా ఆ అయ్యయ్యో అనడం కోసం అని చెప్పి ఎదురు చూసే పా పార్టీ అనమాట. సో వాళ్ళు వస్తారు మళ్ళీ వచ్చేసి, అయ్యో మీ అబ్బాయికి కాలు ఇరిగిందంట కదా, చాలా బాధగా ఉంది, అయినా పొగరబోతు గుర్రం కొనేది లేకుండా ఉండే, చాలా కష్టమైన రోజులు అనుకుంటాను, జాగ్రత్తగా చూసుకో, ఇంకొకసారి అలాంటి పొగరబోతు గుర్రాలను స్వారీ చేయకుండా చూసుకో. ఇట్లా ఎవరికి దోచింది వాళ్ళు ఆబ్వియస్లీ ఎన్ని రోజుల నుంచో వెయిట్ చేస్తున్న ఒక సమయం కాబట్టి వాళ్ళు యూటిలైజ్ చేసుకుందాం అని చెప్పేసి వస్తారు, చెప్తారు, వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే అప్పుడు కూడా రైతు ఒకే మాట అంటాడు వాళ్ళు ఈ మాట అన్నప్పుడు, Maybe అంటే నేను ఆ పొగరబోతు గుర్రం కొనకుండా ఉండాల్సిందేమో, కొన్నా నా కొడుకు దాన్ని స్వారీ చేయకుండా ఉండాల్సిందేమో, చేసినా కింద పడకుండా ఉండాల్సిందేమో, పన్నా కాలు ఇరగకుండా ఉండాల్సిందేమో. దాంట్లో ఎన్ని అర్థాలు ఉంటాయి. కానీ జరిగింది ఏదో జరిగింది అనేది దాని మేజర్ అర్థం అనమాట. అంటే దాని మెయిన్ అర్థం ఏంటి, అంతర్థమే అంతర్ అంతరార్థం ఏంటి దీంట్లో అంటే, జరగాల్సింది జరిగింది అంతే, దాని గురించి బాధపడేది ఏం లేదు అని చెప్పేసి రైతు చెప్పదలుచుకున్నది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, అదే రోజు సాయంత్రానికి రాజ్యానికి యుద్ధం వచ్చేసి, అంటే ఆ రాజ్యం ఇంకొక రాజ్యంతో యుద్ధం చేయాల్సి వచ్చేసి, సైనికులందరూ ఊర్లోకి వచ్చి ఊర్లో బాగా హెల్దీగా ఉన్న యూత్ ఎవరైతే ఉంటారో అందరినీ యుద్ధానికి తీసుకుపోండి.
<laughs> అప్పుడు ఇదే సానుభూతి పరులు రైతు దగ్గరకొచ్చి, నువ్వు చాలా అదృష్టవంతునివి. మీ అబ్బాయి కాలు ఇరిగింది కాబట్టి యుద్ధానికి తీసుకుపోరు. మేమందరం చూడు మా అబ్బాయిలను, మా పిల్లల్ని పంపించాల్సి వస్తుంది. వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారో రాదో కూడా తెలియడం లేదు అని అంటారనమాట. అంటే మీరు ఈ సందర్భాల్లో చూస్తే సిట్యుయేషన్ సేమ్. గుర్రం చనిపోయినప్పుడు సిట్యుయేషన్ సేమ్. ఈ రైతు కొడుకు కాలు ఇరిగినప్పుడు సిట్యుయేషన్ సేమ్. కానీ దాని తర్వాత జరిగిన పర్యవసానాలను బట్టి ఆ జరిగింది మంచా చెడా అని చెప్పి డిసైడ్ చేస్తున్నారనమాట. సో అందుకే జీవితంలో ఏది మంచి చెడు అనేది ఉండనే ఉండదు. మీరు తీసుకున్న నిర్ణయం నుంచి అవతలి వాళ్ళు హర్ట్ కానంత వరకు, అవతలి వాళ్ళకి ఇబ్బంది కలగనంత వరకు. ఇబ్బంది అంటే మీరు చేసుకున్న డెసిషన్స్ మీరు సక్సెస్ఫుల్గా ఏదైనా రన్ చేస్తున్నా కూడా కొంతమంది ఇబ్బంది పడేవాళ్ళు ఉంటారు. అటువంటి ఇబ్బంది కాదు. అవతలి వాళ్లకు జెన్యూన్గా బాధ కలగనంత వరకు, ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ it should be okay. కానీ ఎప్పుడైతే మనము ఈ విషయాన్ని అర్థం చేసుకోవడంలో విఫలమవుతామో అప్పుడే అన్ని బాధలు మొదలవుతాయి. అంటే మనకు మన బాధ కంటే కూడా పక్కన వాళ్ళు బాధలో ఉంటే దాన్ని చూసి ఓదార్చడంలో సంతోషం ఎక్కువ ఉంటుంది. మన సంతోషం కంటే కూడా పక్కన వాడు బాధలో ఉంటే ఆ సంతోషంని మనం ఓదార్పులాగా ప్రజెంట్ చేయడంలో మనకు సంతోషం ఎక్కువ ఉంటుంది. దీన్ని మనం ఎప్పుడైతే పక్కన పెడతామో అప్పుడే మనకు చాలా సుఖంగా ఉండగలుగుతాము. ఇప్పుడు ఈ జెన్ స్టోరీని మనము యుఎస్ ఇండియా విషయంలో తీసుకుంటే ఈ కథ అంతా ఎప్పుడు స్టార్ట్ అయ్యింది అంటే ఆపరేషన్ సింధూర్ నుంచి. అంటే అంతకుముందు టెర్రరిస్ట్ అటాక్ జరిగింది అండ్ దానికే మనము ఆపరేషన్ సింధూర్ అయితే స్టార్ట్ చేసాము ఆ పహల్గామ్ సిచ్యువేషన్ తర్వాత. సో ఆపరేషన్ సింధూర్ అప్పుడు ఈ ట్రంప్ ఎవరైతే ఉన్నారో యుఎస్ ప్రెసిడెంట్, తను వచ్చేసి ఈ ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపేసినాను అని చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ చేశాడు. ఆ అనౌన్స్మెంట్ చేసినప్పుడు ఇండియన్ పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో, including prime minister of India and తర్వాత రిలవెంట్ మినిస్టర్స్ అందరూ కూడా ఎవరు దాన్ని సపోర్ట్ చేయలేదు. అంటే ఇది ఫ్యాక్ట్ అని చెప్పేసి ఎవరు కన్ఫర్మ్ చేయలేదన్నమాట.
సో, అప్పటి నుంచి అక్కడ యాక్చువల్‌గా ట్రంప్‌కు ఈగో ట్రిగ్గర్ అయింది. అప్పుడు మన సానుభూతి పరులు అని చెప్పే ఈ నైబర్‌హుడ్ కంట్రీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఎందుకు ఒక ట్వీటో లేకపోతే ఒక మాటనో ఆ! ట్రంప్ వల్లనే ఆగిపోయింది అంటే ఏమైతది అనొచ్చు కదా అని చెప్పేసి వీళ్ళకి సలహాలు ఇవ్వడం మొదలుపెట్టారు. కానీ ఇండియా మాత్రం Maybe అని వదిలేసింది. ఆపేశాడా అంటే Maybe ఆపేసి ఉండొచ్చేమో. ఆపేయలేదు అని చెప్పలేదు, ఆపేశాడు అని చెప్పలేదు, ఇన్వాల్వ్ అయినాడని చెప్పలేదు, ఇన్వాల్వ్ కాలేదని చెప్పలేదు. అదొక సిచ్యువేషన్ అంతే, Maybe. సో అప్పుడు వాళ్ళు ఏం చెప్పలేదని చెప్పేసి ట్రంప్ కోపం వచ్చేసి ఎమ్మడే మీ మీద టారిఫ్స్ వేసేస్తున్నాను. టారిఫ్స్ చేసే లోపల అగైన్ ఈ సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో ఈ దేశాలన్నీ కూడా వీళ్ళందరూ అయ్యో ఎంత పని అయిపోయింది, ఒక్క మాట ఊరికే ఆపినాడు అంటే అయిపోయేదానికి ఇప్పుడు చూడు ఎంత వరకు తెచ్చుకున్నారు. మీ ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్, మీ హోల్ కంట్రీ ఎకనమీ, మీ ఇండస్ట్రియల్ సిస్టమ్, మీ ఎంప్లాయ్మెంట్, మీ ఎంటైర్ ఎకో సిస్టమ్ అన్నీ కూడా కొలాప్స్ అయిపోయే సిచ్యువేషన్ తెచ్చుకున్నారు అని చెప్పేసి అంటారు అనమాట. India again said maybe. And దాని తర్వాత అప్పటికి మాట వినకపోయేలోపు మీరు రష్యా నుంచి ఆయిల్ కొనడం ఆపేయండి, మీరు రష్యా నుంచి ఆయిల్ కొనడం వలన వాళ్ళు ఎకనామిక్గా బాగా స్ట్రాంగ్ ఉండి స్ట్రాంగ్ అయ్యి దాన్ని ఉక్రెయిన్ మీద చూపిస్తున్నారు, ఉక్రెయిన్ యుద్ధానికి మీరు అన్ ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి ట్రంప్ మళ్ళీ ఇండియా మీద పడ్డాడు. దానికి ఇండియా మాకు మామూలుగా ఎవరికైనా సరే వాళ్ళ కంట్రీ ఫస్ట్ అనే ఒక ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో మా కంట్రీకి అయితే మేము ఈ ఆయిల్ కొనడం వలన ప్రయోజనం ఉంది. అండ్ ఇన్ఫ్యాక్ట్ రష్యా నుంచి ఒక భారతదేశమే కాదు అన్ని దేశాలు కొంటున్నాయి. అలాంటప్పుడు మా దేశం మీద మాత్రమే మీరు ఈ కైండ్ ఆఫ్ శాంక్షన్స్ కానీ లేకపోతే బెదిరింపులకు కానీ దిగడం అనేది మంచిది కాదు, కరెక్ట్ కాదు అని చెప్పేసి రెస్పాండ్ అయ్యారు. దానికి రెస్పాండ్ అయితే ట్రంప్ మామకు బాగా కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి నేను చెప్పినా ఏం లేదా, అయితే మీ మీద ఇంకా ఎక్కువ టారిఫ్స్ వేసేస్తా అని చెప్పేసి ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ అడిషనల్ టారిఫ్స్ వేసేసాడు. అప్పుడు మళ్ళీ సానుభూతి పరులు రెడీ అయిపోయినారు. అయ్యయ్యో చూసావా ఇప్పుడు ఏం జరిగిందో, ఏముంది ఆయిల్ కొనమని చెప్తే అయిపోతుంది కదా, దానికి ఒక నా మాకు ఇమ్మీడియట్గా ఆపలేము, ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల తర్వాత ఆపుతామంటే అయిపోయేది కదా. ఆ లోపల ఎలాగో ట్రంప్ దిగిపోతాడో, వచ్చే ప్రెసిడెంట్తో మీరు మళ్ళీ కొత్త ఒప్పందానికి రావచ్చు, ఆ లోపల ఎలాగో ఈ ఉక్రెయిన్ రష్యాది కూడా సర్దుమణిగే అవకాశం ఉంది, చాలా సమీకరణాలు చేంజ్ అవుతాయి కదా అని చెప్పడం మొదలుపెట్టినారు. దానికి కూడా ఇండియా ఒకే ఆన్సర్, Maybe.
అప్పుడు దానికి కూడా ఇండియా లొంగకపోవడంతో ఇండియా టాలెంట్ పూల్ ఎక్కువగా ఉండేది వచ్చేసి యుఎస్లో హెచ్ వన్ బి మీద ఉన్న వాళ్ళల్లో ఎక్కువగా ఉండేది వచ్చేసి ఇండియన్ టాలెంట్ పూల్ అనమాట. సో ట్రంప్ ఏం చేశాడంటే ఇమ్మీడియట్గా లక్ష డాలర్లు ఏ H one B visa launch చేయాలన్నా సరే లక్ష డాలర్లు కట్టి లాంచ్ చేయాలని చెప్పేసి ఒక రూల్ తీసుకొచ్చాడు. రూల్ తీసుకొస్తే అంతవరకు పెద్దగా రియాక్ట్ కాని ఇండియా, అంతవరకు మేలుకొని ఇండియా, అంతవరకు వీటిని క్షుణ్ణంగా పరిశీలించని ఇండియా, భారత్ సడన్గా మేల్కొయింది. అండ్ వాళ్ళు అనుకున్నారు ఏంటి అసలు హెచ్ వన్ బి అంటే లాట్ ఆఫ్ IT talent, వాళ్ళందరూ కూడా వీసాలు క్యాన్సిల్ అయిపోతాయేమో, వాళ్ళందరూ మళ్ళీ వెనక్కి వచ్చేస్తారు కదా, అసలు దేశ ఎకనమీ అంటే ఎందుకంటే చాలామంది డాలర్ టు ఐఎన్ఆర్ పంపిస్తారు కదా, అదంతా ఏమైపోతుందో అని చెప్పేసి ఒక షాక్లోకి వచ్చినారనమాట. అప్పుడు నిర్ణయం తీసుకున్నారు ఈ విదేశాల మీద. ఎప్పుడైతే ఈ శాంక్షన్ స్టార్ట్ అయినాయో అక్కడే స్టార్ట్ అయింది యాక్చువల్గా పాజిటివిటీ అనేది. ఎప్పుడైతే ఈ టారిఫ్స్ అనేవి రెగ్యులర్గా ఉన్నన్ని రోజులు భారతదేశము ఆ డైరెక్షన్లో ఏ రోజు ఆలోచించలేదు. అంటే సెల్ఫ్ సస్టైనబిలిటీ డైరెక్షన్లో ఎప్పటికప్పుడు స్వచ్ఛ భారత్, లేకపోతే స్వదేశీ ప్రోడక్ట్స్, లేకపోతే డిజిటల్ ఇండియా ఇలాంటివి కొన్ని వచ్చాయి. కానీ వేటిని అంత సీరియస్గా ఇంప్లిమెంట్ చేసే దిశగా తీసుకెళ్ళలేదన్నమాట. కానీ ఎప్పుడైతే ఈ హెచ్ వన్ బి మీద కూడా ఈ one lakh rupees sorry one lakh dollars ఏదైతే అప్లికేషన్ ఫీ లాగా పెట్టినాడో అది మేజర్గా ఇండియన్ IT సెక్టార్ను టార్గెట్ చేస్తుండడంతో అప్పుడు మేలుకొని ఆల్ ఆఫ్ సడన్ రాత్రికి రాత్రి ఎస్ మనం స్వదేశీ ప్రోడక్ట్స్ డెవలప్ చేసుకోవాలా అని చెప్పేసి స్టార్ట్ చేశారు. సో ఇక్కడ ఏంటి అంటే ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఏంటంటే మన జోహో నుంచి అర్థాయ్ అని ఒక యాప్ ఉంటుంది, మన వాట్సాప్ లాగా ఒక మంచి యాప్ అది. ఆ యాప్ను చూపించేసి మేము సొంతంగా మేము మా ఓన్ కమ్యూనికేషన్ సిస్టమ్ని ఎస్టాబ్లిష్ చేసుకోగలము అని చెప్పేసి ప్రపంచం మొత్తంకు ఏదో చూపిద్దామని చెప్పేసి అందరూ ఆ విదేశీ సోషల్ మీడియాలో ఆ యాప్ను పబ్లిష్ చేసేసి నానా హంగామా చేసేసినాం.
చేసిన తర్వాత ఏమైందంటే, ఆఫ్‌కోర్స్ దాని తర్వాత ఓలా అని ఇంకొక బ్రౌజర్ యాప్‌ను ఆహ్, డెవలప్ చేయడం జరిగింది జోహో. టెక్నికల్‌లోకి ఎంటర్ ఎంటర్ అవ్వడం మన సబ్జెక్ట్ కాదు కాబట్టి, ఆ యాప్‌ను కూడా డెవలప్ చేసి వదిలిన తర్వాత మనమంతా ఏదో సెల్ఫ్ సస్టైనబుల్ కంట్రీ లాగా ఏదో ప్రజెంట్ చేయాలని చెప్పి ట్రై చేసాము. అది అక్కడి వరకు కూడా బాగుంది. అండ్ దాని తర్వాత రీసెంట్ డేస్‌లో ఏమైందంటే, సడెన్‌గా గూగుల్ ట్వెల్వ్ బిలియన్ డాలర్స్ మేము ఇదేం సడెన్‌గా జరిగింది కాదు ఆనెస్ట్‌లీ. చాలా రోజుల నుంచి డిస్కషన్స్ నడుస్తున్నప్పటికి కూడా సడెన్‌గా గూగుల్ అయితే మేము ఒక ట్వెల్వ్ బిలియన్ డాలర్స్ ఇండియాలో ఇన్వెస్ట్ చేస్తాము అనేలోపు ఈ స్వదేశీ టెక్ ఉద్యమం ఏదైతే ఉందో అది చల్లబడిపోయింది. అందరూ ఓ ఇది డైరెక్ట్ ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ డిఎఫ్ఐ విషయానికి వస్తే ఇది అత్యంత వాల్యుయేషన్ ఉన్నటువంటి, లేకపోతే అత్యంత విలువైనటువంటి డిఎఫ్ఐ కింద కన్సిడర్ చేశారనమాట. అంటే ఇంతవరకు ఇంత మొత్తంలో ఏ రోజు కూడా ఏ ఫారిన్ కంపెనీ కూడా ఇన్వెస్ట్ చేయలేదు అని చెప్పేసి ఇండియన్ సెలబ్రేట్ చేసుకోవడం మొదలుపెట్టినారు. Maybe అండ్ ఇంత చేస్తే గూగుల్ మన దేశంలో పెట్టేది ఏంటి అంటే వైజాగ్లో డేటా సెంటర్. డేటా సెంటర్లో మేజర్గా క్రియేట్ అయ్యే జాబ్స్ అయితే స్కిల్ జాబ్స్ కాదు. ఈ డేటా సెంటర్ మొత్తం ఎస్టాబ్లిష్ చేయడానికి కావలసినటువంటి వర్క్ అంతా కూడా చాలా లెబోరియస్ వర్క్ ఉంటుంది. అంటే ఆ అండర్ సీ నుంచి కేబుల్స్ తీయడానికి, ఆ కేబుల్స్ అన్నీ కనెక్ట్ చేయడానికి, సర్వర్స్, ఆ ర్యాక్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ సెటప్ చేయడానికి, దానికి సంబంధించిన కూలింగ్ మెజర్స్, కూలింగ్ సిస్టమ్స్ ఏవైతే ఉంటాయో అవి చేయడానికి, దానికి సంబంధించిన కేబుల్స్ లాగి వాటిని కనెక్ట్ చేయడానికి, దీనికి మాత్రమే డేటా సెంటర్ వర్క్ అవుతుంది. అంటే మనకు క్రియేట్ అయ్యే జాబ్లు వెరీ లెబోరియస్ జాబ్స్. అంటే అందరూ ఏఐ హబ్ ఏఐ హబ్ అని ఢంకాలు కొడుతున్నారు, కానీ యాక్చువల్గా జరిగేది ఏంటి అంటే ఓన్లీ డేటా సెంటర్ నుంచి స్కిల్డ్ జాబ్స్ అయితే క్రియేట్ కావు. దానికి రెలవెంట్ స్కిల్డ్ వర్క్ అంతా ఏదైతే ఉందో అదంతా కూడా మళ్ళీ సిలికాన్ వ్యాలీ యూఎస్ఏలోనే జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు మనం చెప్పే కదా ఇండియన్స్కి మేబీ మైండ్ సెట్ చాలా స్ట్రాంగ్ అని చెప్పేసి. సో ఇప్పుడు ఆ మేబీ ఏం జరగచ్చు అంటే, అంటే గుర్రం చచ్చిపోతే మనకు బ రైతుకు బంగారం దొరికినట్టు, రైతు కొడుకు కాలు ఇరిగిపోతే సైనికులు పిలుచుకపోనట్టు, ఈ డేటా సెంటర్ వైజాగ్లో ఎస్టాబ్లిష్ చేయడం వలన దాని చుట్టూ బిల్డ్ అయ్యే ఎకోసిస్టమ్ అంటే లో latency companies, లో లేటెన్సీ రిక్వైర్డ్ కంపెనీస్ అంటే మనం టక్కున ఇట్లా కొట్టిన వెంటనే సాఫ్ట్వేర్ నుంచి మనకు వర్క్ అయిపోవాలన్నమాట. For example trading systems, banking systems, ఇలాంటి సిస్టమ్స్ అన్నీ డెవ ఇలాంటి కంపెనీస్ అన్నీ డెవలప్ అయితే ఏఐ రిలేటెడ్లో కూడా కొన్ని అప్లికేషన్స్కు లేటెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. శాటిలైట్ సిస్టమ్స్ ఇవన్నీ డెవలప్ అయినప్పుడు ఈ గుర్రం చచ్చిపోతే డబ్బులు దొరికినట్లు, లంకి బిందెలు దొరికినట్లు మనకు డేటా సెంటర్ చుట్టూ బిల్డ్ అయ్యే ఎకో సిస్టమ్ నుంచి ఒక పుషప్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో Maybe మైండ్ సెట్ ఎంతవరకు వర్క్ అవుతుంది అనేది ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది. అండ్ ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్తో చెప్పేసి ముగిస్తాను, అంటే ఇది ఎలా కంటిన్యూ అవుతుంది ఈ సైకిల్ అనేది. సో ఇక్కడ మనకి వైజాగ్ చుట్టుపక్కల ఇవన్నీ వస్తే బాగుంటుంది. దీనికి ఇంతకుముందు చెప్పిన జెన్ స్టోరీకి చిన్న ఎన్హాన్స్మెంట్ అనమాట, ఇది యాక్చువల్ స్టోరీలో ఉంటుంది. సో ఇప్పుడు ఏమవుతుందంటే యుద్ధం జరిగింది, యుద్ధంలో వీళ్ళ దేశం గెలిచింది. గెలిచిన దానికి సంబరాలు చేసుకుంటూ మహారాజు యుద్ధంలో పాల్గొన్న అందరు యువకులకు విపరీతమైన నిధులు, ఏమంటారు రత్న వైఢూర్యాలు, బంగారము, వజ్రాలు అన్నీ బహుమతిగా ఇచ్చి ఊరికి పంపిస్తాడు అనమాట. అప్పుడు ఈ సానుభూతి పరులు మళ్ళీ రైతు దగ్గరకు వచ్చి, ఒక గొప్ప అవకాశాన్ని నువ్వు మిస్ అయిపోయినావు, అదే ఆ రోజు మీ కొడుకు కాలు బాగుండింటే నీ కొడుకు కూడా యుద్ధంలో పార్టిసిపేట్ చేసేవాడు, యుద్ధానికి వెళ్ళేవాడు, వెళ్ళడం వలన ఎంత రత్న భాండాగారాన్ని నీకు కూడా తెచ్చిచ్చేవాడు. నువ్వు ఈ పేదరికంలో బతకాల్సిన, పేదరికం అంటే అప్పుడు వాళ్ళకు వచ్చినటువంటి డబ్బులతో కంపేర్ చేస్తే ఇది పేదరికం అన్నమాట. అప్పటికే రైతు చాలా బాగా బతుకుతున్నాడు. అండ్ రైతుకున్న మనస్తత్వం ఏంటంటే ఉన్నదానితో సు సంతృప్తిగా బతకడము, ఈ పక్కన వాళ్ళని పట్టించుకోకుండా. కానీ పక్కన వాళ్ళు ఏంటంటే ఆల్వేస్ ఇదన్నమాట. సో నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే ఇలా ఎక్స్టెండ్ అవుతూనే ఉంటుంది లైఫ్లో. ఒకే విషయము కొన్ని రోజుల తర్వాత లేకపోతే దాని తర్వాత జరిగే ఈవెంట్స్ నుంచి ఈరోజు దానికి ఉన్నటువంటి పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది మారిపోతూ వస్తుంది. కానీ మన చుట్టూ ఉన్న పరిస్థితులు, మన చుట్టూ ఉన్న మనుషులు ఓన్లీ ఈ రోజు సంఘటనలను బేస్ చేసుకుని దాన్ని జడ్జ్ చేసి దాని చుట్టూ ఒక విష వలయాన్ని సానుభూతి రూపంలో క్రియేట్ చేస్తున్నారనమాట. సో ఈరోజైతే మనము వాటిని పట్టించుకోకుండా ముందుకు సాగుతాము. ఆ రోజు ఒక ఇండివిజువల్గా మనము గ్రో అవుతాము, as a society India grow అవుతుంది, as a globe entire earth కూడా గ్రో అవుతుంది. అందరము సుఖ సంతోషాలతో ఉంటాము. అసలు ఈ సెగ్రిగేషనే పెద్ద బూతు. మీది ఈ దేశము, మీది ఈ ఖండము, మీది ఈ రాష్ట్రము, మీది ఈ జిల్లా, ఇదంతా కూడా పెద్ద బూతు. సో అది మన సబ్జెక్ట్ కాదు ఎనీవే. చివరిగా నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, ఏది ఏమి జరిగినా ఆ విషయాన్ని చూసి దాన్ని మనసుకు తీసుకోకుండా జస్ట్ ముందుకు సాగండి. ముందుకు సాగే కొద్దీ అదే విషయము పాజిటివ్గా టర్న్ కావచ్చు, ఇంకా వరస్ట్గా క కన్వర్ట్ కావచ్చు. కానీ మీరు ముందుకు సాగుతున్నన్ని రోజులు దాని ప్రభావం అనేది మీ మీద ఉండదు అని చెప్పదలుచుకున్నాను. సో ఈ నోట్ మీరు గుర్తుపెట్టుకోండి. ఎప్పటికైనా సరే ఒకటి మిమ్మల్ని ప్రభావితం చేయాలి అంటే ఒక విషయము మీరు దానిని మనస్సుకు తీసుకుంటేనే జరుగుతుంది. కాబట్టి మనసుకు తీసుకోకుండా ఏమి జరిగినా సరే ప్రతి దానిని ఒక పాజిటివ్ దృక్పథంతో చూస్తూ ముందుకు సాగుదాం. మనం ఈ క్షణాన్ని అనుభవిస్తూ ఎంజాయ్ చేద్దాం.